శాతవాహన విశ్వవిద్యాలయ క్రీడా మైదానంలో సౌత్ జోన్ అంతర విశ్వవిద్యాలయ వాలీబాల్ టోర్నమెంటు ఈ నెల 10 నుంచి 14 వరకు కాకినాడ జేఎన్టీయూలో జరగనుండగా శాతవాహన విశ్వవిద్యాలయంలో ఎంపికలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉపకులపతి ఆచార్య ఉమేష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు క్రీడలలో అత్యున్నత ప్రతిభ చూపించి విశ్వవిద్యాలయానికి బహుమతులు తీసుకొచ్చి విశ్వవిద్యాలయం పేరు నిలబెట్టవలసిందిగా కోరుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, చదువులతో పాటు విద్యార్థులు క్రీడలలో కూడా మెరుగ్గా రాణించి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోవాలని సూచిస్తూ అంతర్ విశ్వవిద్యాలయ పోటీలలో బహుమతులు తీసుకురావడానికి విద్యార్థులకు కావలసిన శిక్షణ ఇప్పించగలనని, అవసరమైతే హైదరాబాద్ నుంచి ఇతర ప్రదేశాల నుంచి వ్యాయామ అధికారులను శిక్షకులను పిలిపించి తగిన శిక్షణ ఇప్పిస్తానని, విశ్వవిద్యాలయం చదువులోనే కాకుండా క్రీడలలో కూడా ముందుండాలని పిలుపునిచ్చారు. OSD 2 VC doctor Harikanth మాట్లాడుతూ క్రీడాకారులు విశ్వవిద్యాలయాలకి, తాము చదివిన విద్యా సంస్థలకు, తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలని సందేశమిచ్చారు.